10వ తరగతిలోని మొదటి పాఠమైనటువంటి దానశీలంలోని భాషాంశాలు. పదజాలం. కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. పలికి లేదనుట అంటే మాట ఇచ్చి తప్పుట. దీనికి సొంత వాక్యం ఏంటిదంటే నేను నా జీవితంలో పలికి లేదనను. అలాగే కురుచగుట, కురుచగుట అంటే పొట్టిదగుట అంటే దీనికి సొంత వాక్యం మా నాన్నగారు తెచ్చిన చొక్కా నాకు కురుచైనది. చేతులొగ్గు అంటే చేతులు పైకెత్తడం అంటే ప్రార్థించడం అని కూడా అర్థం అనేది వస్తుంది. దీనికి సొంత వాక్యం వచ్చేసి మనం దేవునికి చేతులొగ్గి నమస్కరించాలి. కింది పదాలకు ఉత్పత్త్యర్థాలు రాయండి. నీరజభవుడు అంటే విష్ణు నాభికమలం నుండి పుట్టినవాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. త్రివిక్రముడు, త్రివిక్రముడు అంటే 3 అడుగుల చేత ముల్లోకాలను ఆక్రమించేవాడు, కొలిచేవాడు శ్రీ మహావిష్ణువు. క్రింది వాక్యాలలో గీతలు గీసిన పదాలకు సరిపోయే అర్థాన్నిచ్చే మరిన్ని పదాలు రాయండి. జలముతో నిండిన చెరువులు మిక్కిలి హాయిని ఆనందాన్ని కలిగిస్తాయి. జలము అంటే నీరు, ఉదకం, సలిలము. జీవోత్సవం కావటం కన్నా యశఃకాయుడు కావడం మిన్న. యశః అంటే యశస్సు, కీర్తి, ఖ్యాతి. క్రింది వానిలో ప్రకృతి పదాలకు వికృతి పదాలు, వికృతి పదాలకు ప్రకృతి పదాలు రాయండి. సిరి, శ్రీ, విష్ణువు, వెన్నుడు, ధర్మము, ధమ్మము, బ్రహ్మ, బొమ్మ. క్రింది పదాలకు నానార్థాలు రాయండి. కులము, వంశము, సమూహము, పిల్లనగ్రోవి. క్షేత్రము అంటే వరిమడి, శరీరము, భార్య. హరి, విష్ణువు, కోతి. చిత్రం అంటే ఆశ్చర్యం, అద్భుతం, చిత్తరువు. నెక్స్ట్ క్రింది వాక్యాలలో సంధి పదాలను గుర్తించి వాటిని విడదీసి సంధి పేరు రాయండి. రమణి నాట్యాన్ని అద్భుతంగా ప్రదర్శించింది. అత్యద్భుతం, అతి ప్లస్ అద్భుతం, అత్యద్భుతం, యనాదేశ సంధి. ఈ సందులపైన నేను వీడియో చేశాను, మీరు చూడండి. గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు. గర్వోన్నతి, గర్వ ప్లస్ ఉన్నతి, గర్వోన్నతి, గుణసంధి. అభ్యాగతులకు దానం చేయడం మంచిది. అభ్యాగతులు విడదీస్తే అభి ప్లస్ ఆగతులు, అభ్యాగతులు, యనాదేశ సంధి. రంతిదేవుడు వదానోత్తముడు, వదానోత్తముడు విడదీస్తే వాధాన్య ప్లస్ ఉత్తముడు, వాదాన్యోత్తముడు, గుణసంధి. అణ్వాయుధాలు మానవులకు హాని కలిగిస్తాయి. అణ్వాయుధాలు విడదీస్తే అణు ప్లస్ ఆయుధాలు, అణ్వాయుధాలు, యనాదేశ సంధి. కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసాలు గుర్తించండి. జీవధనములు, జీవమును ధనమును, ద్వంద్వ సమాసం. మూడడుగులు, మూడు సంఖ్య గల అడుగులు, ద్విగు సమాసం. దశ దిక్కులు, దశ సంఖ్య గల దిక్కులు, ద్విగు సమాసం. భూత ప్రేతములు, భూతమును ప్రేతమును, ద్వంద్వ సమాసం.